దేవుని యొక్క మహాఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మాకు వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు అయినటువంటి క్రీస్తు నామంన మీ అందరికీ శుభాలు, వందనాలండి. మరి అందరూ ఆశీర్వదించబడుచున్నారని నమ్ముచున్నాను. మరి ఈరోజు మరి ఒక మాట నాకు ఉదయకాలంలో దేవుడు జ్ఞాపకం చేసిన మాటని మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చానండి. మనకు శ్రమలు సంభవించినప్పుడు మనం ఏం చేయాలి అని. శ్రమలు సంభవించినప్పుడు మనం ఏం చేస్తుంటామంటే చాలా కృంగిపోతూ ఉంటాం. నాకు ఇంత శ్రమ దేవుడు నాకు ఎందుకు ఇచ్చిండో ఏమో, ఈ శ్రమ నుంచి నేను ఎలా విడుదల పొందుకోవాలి, నాకు ఆలోచన లేదే, నాకు శక్తి లేదే, నేను బలహీనమైపోతున్నానే అనుకుంటున్నామండి. శ్రమ దినాన నువ్వు కృంగిన ఎడల నువ్వు చేతగాని దానివైతావని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి నువ్వు శ్రమ దినాన నువ్వేం చేయాలి, నీకు శ్రమ సంభవించినప్పుడు నువ్వేం చేయాలి అని గమనిస్తే యాకోబు పత్రిక 5:13 వచనంలో చూద్దాం. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. చూడండి, శ్రమ సంభవించినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు శ్రమను బట్టి కృంగిపోవాల్సిన పని లేదు. కానీ మనం శ్రమలో ఏం చేయాలని వాక్యం సెలవిస్తుందంటే ప్రార్థన చేయాలి అని. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ శ్రమ నుంచి విడిపించడానికైనా సిద్ధంగా ఉంటాడండి. అందుకే షద్రక్ మేషక్ అబేద్నెగోని మరి పూజించుమని, ఆరాధించుమని ఒక ప్రతిమను చేపించినప్పటికీ కూడా వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు తెలుసా అండి? ఎప్పుడైతే ఆ పూజించకపోతే వారిని అగ్నిగుండంలో వేస్తారని అక్కడ శాసనము మరి ఆజ్ఞ జారీ చేసినప్పటికీ కూడా వాళ్ళు అంటున్నారు, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా సరే మేము అగ్నిగుండంలో కాలిపోతాం, కానీ మేము ఆ ప్రతిమకు నమస్కరించం, పూజించము అన్నటువంటి మాట మాట్లాడుతున్నారండి. మరి ఒకవేళ నీకు శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఆ శ్రమ నుంచి దేవుడు విడిపించినా సరే విడిపించకపోయినా సరే ప్రార్థన చేయడము అలవాటుగా మార్చుకోవాలండి. చూడండి, మనము పరిశుద్ధ లేఖనాల్లో కనుక గమనిస్తే లూకా సువార్త 22:40 వచనంలో చూస్తే, తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. వాడుక చొప్పున యేసుప్రభుల వారు వాడుక చొప్పున ఆయనకు ఒక అలవాటు ఉండేది, ప్రార్థన చేసే అలవాటండి.
మరి నీకు ఒక వాడుక చెప్పు ఉండాలి, నిత్యము ఆయనకు ప్రార్థించేటటువంటి అలవాటుగా ఉండాలా. నీకు శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయాలి. ఒకవేళ ఆ శ్రమను దేవుడు విడిపించాలనుకుంటే విడిపిస్తాడు, లేకపోతే ఆ శ్రమను నువ్వు సహించేటటువంటి శక్తి కావాలని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మరి మత్తయి సువార్త 14 అధ్యాయం 23 వచనాన్ని కూడా గమనిస్తే, ఆయన ఆ జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతంగా కొండకు పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. దేవుడు మన ప్రభైన యేసుక్రీస్తు ప్రభుల వారు తన వాడుక చొప్పున ప్రార్థన చేసేటటువంటి అలవాటు ఆయనకుంది. ఇక్కడ కూడా జనసమూహమును పంపివేసి ఏకాంతంగా కొండకెక్కి ప్రార్థనకు వెళ్ళారండి. ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనకి నేర్పిస్తున్నారు ప్రభువు ఏంటంటే, నీకు శ్రమ వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేయడం మానద్దు. నువ్వు శ్రమ వచ్చిందని కృంగిపోవద్దు. కృంగిపోతే నువ్వు చేతగాని దానివైతే చేతగాని వాడవైతావు. కాబట్టి నువ్వు ఒక వాడుక చొప్పున చేసుకో. నీకు ప్రభువు నేర్పిస్తున్నారు ఏంటంటే తెలుసా, నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఒకవేళ విడిపించకపోయినా సరే ప్రార్థన చేయి. ప్రార్థనలో శక్తి ఉంటుంది. ప్రార్థన ద్వారా నువ్వు దేవునికి దగ్గరగా నివాసం చేసి ఆ శక్తిని పొందుకుంటావు. ఆ ప్రార్థన ద్వారా నువ్వు విడుదల పొందుకోవచ్చు. కాబట్టి నువ్వు ప్రార్థన చేయడం అలవాటుగా చేసుకో. అందుకే మనం చూసాం కదండి, మీలో ఎవరికైనా నువ్వు శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. నువ్వు ప్రార్థనను చేస్తూ ఉండు. విడుదల పొందుకుంటే పొందుకుంటావు, లేకపోతే మరి ఆ శ్రమను అనుభవించేటటువంటి, ఆ శ్రమను మరి తట్టుకునేటటువంటి శక్తి దేవుడు నీకు ఇస్తాడు. అందుకే షద్రకు మేషాకు అబేద్నెగో అంటున్నారు, ఒకవేళ మమ్మల్ని విడిపించకపోయినా సరే మమ్మల్ని దీని నుంచి కాపాడడానికి దేవుడు శక్తివంతుడు, సమర్థుడు. ఒకవేళ విడిపించకపోయినా మేము అగ్నిగుండంలో కాలిపోవడానికి కూడా సిద్ధమే, కానీ మేము పూజించము, ప్రతిమకు మొక్కము. అలాంటి శ్రమ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని మహిమపరుస్తున్నారు. నీకు శ్రమ సంభవిస్తే నువ్వు దేవుని మహిమపరచు, దేవుని పొగుడు, దేవుణ్ణి కీర్తించు, ఇంకా దేవుని పూజించి ఇంకా దేవునికి దగ్గరగా నివాసం చేసేటటువంటి ఆ కృపను పొందుకొని ముందుకు కొనసాగాలని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.